నమస్కారం, HK6 టీవీకి స్వాగతం.
సైనిక భారత సైనిక
జై శ్రీరామ్. రాజా రామచంద్ర మహారాజ్ की, పవన సుత హనుమాన్ की.
పాకిస్తాన్ ముష్కర్లు.
ఆంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం ప్రశస్తే ప్రదేయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచం ప్రభాతంబు సాయంత్రము. నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మూర్తి గావించి.
పढ़ హనుమాన్ చాలీసా होया సిద్ధి సాకి గౌరీస తులసీదార సదా హరి చేర.
తెంచుయో లంకిని చంపియన్ లంకయున్ కాల్చుయన్ భూమి జంజూచుయన్.
అంటిపెట్టిండో అదేవిధంగా మన భారత సైన్యం కూడా ఈ యొక్క పాకిస్తాన్ అంటిపెట్టాలి, నామరూపాలు లేకుండా చేయాలి. ఆ పాకిస్తాన్ లోపల ఒకప్పుడు భారత భూభాగమైనటువంటి ఆ పాకిస్తాన్ లోపల తిరంగా జెండా ఎగరాలని చెప్పేసి మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం, ఆకాంక్షిద్దాం. అవసరమైతే మరొక కార్యక్రమం లోపల ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేందుకు ఈరోజు వీరోచిత పోరాటం చేస్తున్నటువంటి మన భారత జవాన్లకు తన్ మన్ ధన్ రూపేణ కాకుండా రక్తాన్ని కూడా దార పోయడానికి మనందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మళ్ళొకసారి కోరుతూ, మనందరం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క వెంట నిలవాలి, భారత జవాన్లకు అండగా నిలవాలి, ఈ దేశానికి మరి నీడగా తోడుగా మనందరం ఉండాలని చెప్పేసి కోరుతూ మళ్ళొకసారి మన దేశానికి, మన వీరులకు, మన సైనికులకు విజయం కలగాలని ఆకాంక్షిద్దాం. భారత్ మాతాకి వందే వందే.